హాయ్ ఫ్రెండ్స్, SR TAILORS. ఈరోజు మన టాపిక్ బ్లౌజు స్టిచ్చింగ్. నేనైతే ముందు బ్లౌజ్ కట్ చేశాను, లైనింగ్ కట్ చేస్తున్నాను చూడండి. మా అంటే లైనింగ్ కట్ చేశాను, బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి. ఆ విధంగా కట్ చేసుకొని అసలు ఖర్చులు ఎక్కడ బయటకు కనపడకుండా ఓవర్లాక్ మిషన్తో పని లేకుండా కుట్టే విధానం అనమాట. ఇప్పుడు అసలు మీరు చాలా మొత్తం అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. చూసారు కదా, నేనైతే నెక్ వేసాను. మనకు గోటు గీటు ఏం లేదు బ్లౌజ్ అనేది పెద్దోళ్ళ బ్లౌజ్ అనమాట. గోట్లు ఏం వద్దన్నారు. మనకు నెక్ కూడా ఏ విధంగా వేయాలి, స్టిఫ్నెస్ కోసం నెక్ వేసాను నేను. బయటికి కనపడదు నెక్ వేసినట్టు, లోపల ఉంటుంది అనమాట. అలాగే ఈ ఖర్చులు ఎక్కడ కనపడదు చూసారా. సైడ్ జాయింట్లు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, చంక భాగం చంక భాగం కరెక్ట్గా కలిసిపోయింది. అలా జాయింట్ జాయింట్ కలిసిపోవాలి. అది ఎలా వచ్చిద్ది ఏంటనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ బయట మనకి ఖర్చులు అనేది బయటికి ఎక్కడ కనపడవు, గోటు లేదు. మామూలుగా కుట్టాలన్నమాట బ్లౌజ్ అనేది. మామూలుగా కుట్టాలంటే మనకి నెక్ ఏ విధంగా వేసాం, అసలు ఖర్చులు బయటకు కనబడకుండా ఏ విధంగా కుట్టాం అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నేను ఇప్పుడు హ్యాండ్స్ కుడదాం. కుట్టేటప్పుడు ముందుగా లోపల బయట చూసుకొని ముందు ఒక హ్యాండ్స్ మొదలు పెట్టండి. మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు గుంట వచ్చింది, కుట్టేసిన తర్వాత ఎదరికి గుంట వచ్చింది, ఆపోజిట్ గుంట ఉండాలి. అలాగా ఎదురు బెదురు పెట్టేసుకోండి. ఎదురు బెదురు పెట్టేసుకుని కుడితే మీకు లోపల తిరగాపొరలు రాకుండా, లేదంటే హ్యాండ్స్ అనేది ఒకే వైపు వస్తాయి రెండు కూడా, ఒకసారి ఊడతీసుకోవాల్సి వచ్చింది. దాని గురించి అయితే మీరు కుట్టేటప్పుడే ఎదురు బెదురు రావాలి. గుంట వస్తే గుంట, బ్యాక్ సైడ్ వస్తే బ్యాక్ సైడ్, ఎదురు బెదురు రావాలి ఏదైనా సరే. అలా వచ్చి కుడితేనే మీకు అనేది బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. లోపల బయటకు ఎక్కడ తిరగబోర్ల రా అనేది రాదు, రెండు ఒకవైపుకు రావు. ఓకేనా? చూసారా నేను ఏ విధంగా కుడుతున్నాను ఆ విధంగా అయితే కుట్టేసుకోండి. ఇప్పుడు అసలు ఖర్చులు ఎక్కడ మనకి చంక భాగం కానీ షోల్డర్ కానీ సైడ్ జాయింట్ కానీ ఎక్కడ ఖర్చులు బయటకి బయటికి కనపడవు. కనపడకుండా పీసులు ఎక్కడ ఊడకుండా అయితే మనం కుట్టేది అన్నమాట. చాలా జాగ్రత్త చూడండి, మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. చూసారు కదా, హ్యాండ్స్ అయితే అయిపోయినాయి, పక్కన పెడదాం. ఇప్పుడు క్రాస్ పీసులు క్రాస్ పీస్గా కట్ చేసుకోండి నెక్ అనమాట. నెక్ కోసం మనం మెడకి వేస్తానికి క్రాస్ పీసులు అయితే అలా కట్ చేసుకోండి. కట్ చేసినట్టు క్రాస్ ఉండాలన్నమాట కన్ఫామ్గా. అయితే మనకి మామూలుగా తిప్పేసి అయితే కుట్టేయవచ్చు. అప్పుడు ఏమైందంటే మనకి నెక్ స్టిఫ్నెస్ ఉండదు, బ్లౌజ్ అనేది పైకి లెగుస్తూ ఉంటుంది. అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనకే నెక్ వేసేటప్పుడు ముక్క మాత్రం స్టిఫ్నెస్ కోసం వేయండి. నడుముకైనా సరే బ్యాక్ అయినా నడుముకి వేయకపోయినా పర్లేదు కానీ బ్యా నెక్ అంటే మెడక మాత్రం వేసుకోండి. ముక్కలు అనేది పీస్ అనేది వేయకపోతే మాత్రం స్టిఫ్నెస్ లేకపోతే మాత్రం నెక్ అనేది కొంచెం పలసగా ఉంటుంది కాబట్టి లేచి నుంచి ఉంటా ఉంటుంది, డొప్పలలాగా వస్తూ ఉంటాయి. అలా కాకుండా నేను కుట్టినట్టయితే కుట్టేసుకోండి. నేనైతే క్రాస్ పీస్ తీసుకుని ముందుగా అయితే ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. చూసారు కదా, ఆ విధంగా కుట్టేసుకోండి. చూసారు కదా, ఆ విధంగా కుట్టేసిన తర్వాత ఎలా కుట్టాలనేది మొత్తం చెప్తాను చూడండి. ఇప్పుడు లోపల బయట అనేది డీస్ మార్క్ వేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు పై పక్క అంటే లోపల పక్క అలా నేను ఎలా వేస్తున్నాను క్లాతు ఆ విధంగా వేసి కుట్టేసేయండి.
చూసారు కదా ఎలా కుడుతున్నాను. ఎదురు బెదురు అంటే నెక్ వచ్చింది కదా ఎదరికి, ఇప్పుడు ఎదర కూడా నెక్ రావాలి, అంటే ఆపోజిట్ రావాలి. ఆపోజిట్ అలా వచ్చి కుట్టేసుకుంటే మీరు లోపల బయట అనేది కరెక్ట్గా వచ్చేసిద్ది, తిరగబోర్ల రాకుండా ఒకవైపు రాకుండా ఉంటాయన్నమాట. ఆపోజిట్ అంటే ఎదురు బెదురు రావాలి. మనం కుట్టిన తర్వాత ఎదురుగా ఏది వచ్చిందో దాని ఎదురుగా ఇది కూడా ఉండాలన్నమాట. అలా పెట్టేసి కుట్టేసుకుంటే మీకు ఒకవైపుకి రావు. అది బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి నేను ఎలా కుడుతున్నాను. ఇప్పుడు మనం ఒక పీస్ అయితే కింద పక్కకి వేసాం కాబట్టి మధ్యలో సెంటర్లో ఉండాలి మనం కుట్టింది పీసు, నెక్క కోసం వేసింది. అలా పెట్టేసుకుని కుట్టేసుకోండి. పాదం ఖర్చు పెట్టి అలా రౌండ్గా తిప్పేసేయండి నెక్ అనేది. ఇప్పుడు ఏమైందంటే మనకి మనకు పీస్ నెక్ వేసినట్టు ఉంటుంది, బయటికి కనబడదు, కుట్లు కూడా మనకి బెట్టుగా ఉంటుంది, మందం ఉండదు, బాగా నీట్గా అయితే ఉంటుంది అనమాట. అట్లా కాట్లు పెట్టేసుకోండి. మొత్తం రౌండ్గా తిరగాలంటే కాట్లు పెట్టేసుకుని అలా తిప్పేసుకోండి. చూసారు కదా. ఇప్పుడు పై కుట్టేసేయండి. అంటే గోట్లు గోటు అయితే వద్దన్నారు, పెద్దోళ్ళ బ్లౌజ్ అనమాట, గోట్లు ఆడ తొడకరు కాబట్టి మనం కుట్టేసిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే నెక్కేస్తూ ఉంటారు, నెక్క కుడుతూ ఉంటారు. కుట్టినప్పుడు ఏమైందంటే కొంచెం మందం వస్తూ ఉంటుంది. అలా కాకుండా లేదంటే కొంతమంది వేస్తారు లైనింగ్ ఏముందని తిప్పేస్తూ ఉంటారు. తిప్పేసినా సరే స్టిఫ్నెస్ ఉండదు అనమాట. దానికోసం అయితే నేను కుట్టేంత కుట్టండి, మనకి మెడ నెక్కేసినట్టు ఉంటుంది, స్టిఫ్నెస్ మాత్రం నీట్గా వచ్చింది. ఓకేనా? చూసారు కదా, ఆ విధంగా కుట్టేసుకుని నీట్గా అయితే వచ్చేసింది. ఓకేనా? అలాగే రౌండ్గా కట్ చేసుకుని ఎక్స్ట్రా ఉండేది కట్ చేసుకుని పాదం ఖర్చు పెట్టి కట్ చేసుకుని అలా కాట్లు వేసుకోండి. నీట్గా మనకి దారం కట్టకుండా, మనం కుట్టింది కుట్టు కట్టకుండా కాట్లు వేసుకుంటే రౌండ్ తిరిగిద్ది, లేదంటే తిరగదు. రౌండ్గా కాట్లు వేసుకోండి. అలా సన్నగా పెట్టి కుట్టేసాను. డబుల్ కుట్టు కూడా వేస్తాను నేను, తర్వాత వేద్దాం డబుల్ కుట్టు. ఇప్పుడైతే లైనింగ్ అయితే అలా జాయింట్ చేసుకోండి నీట్గా. చూసారు కదా, తర్వాత డబుల్ కుట్టేస్తున్నాను నేను. అలా ఎదురు బెదురు అంటే నెక్ మెడ వచ్చింది, పైన షోల్డర్ వచ్చింది కదా, ఇది కూడా ఈ పార్ట్ కూడా షోల్డర్ రావాలి. అదే ఎదురు బెదురు అంటే అలా వస్తే మాత్రం మీకు పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే బ్లౌజ్ అనేది. లేదంటే ఒకసారి మీరు చాలా ఒకసారి ఎప్పుడైనా మిస్టేక్ జరుగుతూ ఉంటుంది, రెండు ఒక వైపుకు వస్తాయి, అరే మర్చిపోయామని చెప్పి కుట్టేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా చూడండి, ఇప్పుడైతే నేను చెస్ట్ డాట్స్ అనేది ఎలా పడుతున్నాను చూడండి. రౌండ్ రా షేప్ తిరగాలి, అలాగా రౌండ్గా షేప్ అనేది తిరగాలి. నేను స్కేల్ పెట్టి నేను గీసాను కదా, మీకు చూపిస్తాం కోసం అయితే నేను మార్కింగ్ చేసి కుడుతున్నాను. అలా కుట్టిన తర్వాత పై కుట్టేసుకోండి ముందుగా, ఏ డాట్స్ పెట్టినా సరే పై కుట్టేసుకొని ఎక్కడ దాకా పడతాం అక్కడ దాకా అప్పుడు డాట్స్ పట్టండి. లేదంటే కింద క్లాత్ అనేది జారిపోయి మనకు డొప్పలాగా వస్తూ ఉంటాయి, పై క్లాత్ పట్టేసిద్ది, కింద క్లాత్ జారిపోద్ది కిందకు వచ్చిన తర్వాత. దాని గురించి పై కుట్టేసుకొని అలా డాట్స్ అనేది పట్టుకోండి. ఇంకా చూసారు కదా, ఇప్పుడు ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి. అలాగా స్కేల్ పెట్టి అలా మార్కింగ్ చేసుకోండి. అంటే రౌండ్గా రౌండ్ షేప్ అలా రావాలన్నమాట డాట్స్కి.
కొంచెం కట్ చేసి ఫోల్డ్ చేసి అలా కుట్టేసుకోండి. నేను కుట్టినట్టు సేమ్ ఇప్పుడు ఇందాక పట్టినట్టు దీన్ని కూడా పై కుట్టేసుకోండి. పై కుట్టేసి దాట్స్ పెట్టుకోండి అలాగా. అప్పుడు పర్ఫెక్ట్గా ఏంటంటే కింద క్లాత్ పై క్లాత్ రెండు కలిసి దాట్స్కి వస్తాయన్నమాట. మీకు ఎక్కడ ముడతలు అనేది డప్పులు అనేది ఎక్కడ రావు, చాలా నీట్గా అయితే ఉంటుంది. చూసారు కదా, ఆ విధంగా అయితే కుట్టేసుకోండి. రెండు సమానంగా వచ్చినాయి లేదని కూడా చూసుకోండి ఒకసారిగా, ఎందుకంటే ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎక్కువ తక్కువ వస్తే ఇబ్బంది అయితే ముందుగానే చూసుకోండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ లోడింగ్ ఏ విధంగా చేయాలనేది మొత్తం మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు నేను పాప్లైన్ క్లాత్ స్టిఫ్నెస్ కోసం ఒక పీస్ తీసుకున్నాను, బ్లౌజ్ పీసు ఒకటి తీసుకున్నాను. తీసుకుని అయితే ముందు పై కుట్ అంటే రెండు కలిపి కుట్టేస్తున్నాను చూడండి. కుట్టేశాను. అలా కుట్టేసుకోండి, ముందుగా నీట్గా కుట్టేసుకుని కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలా నీట్గా అయితే కరెక్ట్గా పెట్టి కట్ చేసుకోండి. చూసారు కదా, ఆ విధంగా కట్ చేసి ఇప్పుడు పైన ఫ్రంట్ పార్ట్ పైన పెట్టేసి క్రాస్ బెల్ట్ అనేది కింద పెట్టి అలా కుట్టేసుకోండి. దాట్ ఇది ఉంది కదా, మన చెస్ట్ పట్టేసిన దాట్స్ అనేది నడుము వైపు తిరగాలి. నడుము వైపు తిప్పి ఇప్పుడు చూడండి, నడుము వైపు తిరగాలన్నమాట. ఆ పక్కకి తిప్పి కుట్టండి. ఇప్పుడు కుట్టిన తర్వాత ఇప్పుడు లైలింగు దానిపైన పెట్టి మళ్ళీ పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి. చూసారు కదా ఏ విధంగా కుడుతున్నానో, కింద ఒక పీసు పైన ఒక పీసు మధ్యలో ఫ్రంట్ పీసు. కుట్టేసిన తర్వాత అలా తీసి సన్నగా రోల్ చేసేయండి. సన్నగా రోల్ చేసి అలా కలిపి కుట్టేసేయండి. పాదం ఖర్చు పెట్టి రెండు కలిపి కుట్టేసేయండి. చాలా జాగ్రత్తగా అయితే చూసి కుట్టండి, ఎందుకంటే మధ్యలో క్లాత్ అనేది పట్టకుండా కుట్టండి. మధ్యలో క్లాత్ పట్టిందంటే మళ్ళీ తిరగదు. అలా రోల్ చేసి రెండు కలిపి అలా కుట్టేసేయండి. నేను కుట్టినట్టయితే కుట్టేసేయండి. కింద క్లాత్ చాలా జాగ్రత్త చూడండి, కుట్లు అయితే పడకూడదు. కుట్టు పడిందంటే మళ్ళీ తిరగదు. చాలా జాగ్రత్త చూసి కుట్టేసుకోండి. అలా లాగేసుకుంటే అయిపోయింది. ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోద్ది అన్నమాట. రెండు ఖర్చులు బయటకు కనబడవు మనకి. ఇక చూసారా, ఇప్పుడు పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి. ఇక ఓకేనా, మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం మీకు ఎక్కడ ఏ టు జెడ్ మొత్తం వివరంగా నేను చెప్తాను. బ్లౌజ్ అనేది అసలు ఎలా కుట్టాలి అనేది కూడా చెప్తాను నేను మీకు. చూడండి, ఇప్పుడైతే లైలింగు అంటే ఉక్సులు పట్టి కాజాలు పట్టి, కాజాల పట్టికి లైలింగ్ వేసుకోండి. లైలింగ్ అంటే లైలింగ్ క్లాత్ను బ్లౌజ్ పీస్ క్లాత్ రెండు పెట్టి వేసుకుని అలా విధంగా కుట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు కట్ చేసుకున్న సమానం పెట్టి కట్ చేసుకొని డబల్ పెట్టి కుట్టేసాను. ఇప్పుడు చూడండి, పైనుంచి వచ్చేది కాజాల పట్టి. ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసినప్పుడు ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టి బ్యాక్కి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోండి. ఎందుకంటే తిప్పినప్పుడు మనం కింద ఖర్చుకి కుట్టుపడాలి. ఆ విధంగా రెండు పక్కల బ్యాక్ సైడ్ తిప్పేసి కుట్టేసిన తర్వాత తిప్పేసి అలా పై నుంచి పైన కుట్టేసుకోండి. పైన కుట్టేసిన తర్వాత మళ్ళీ డబుల్ కుట్టు, కాజాల పట్టి అయిపోయినట్టే. ఇప్పుడు పక్కన పెట్టి ఉక్సులు పట్టి చూసారా, రెండు సమానంగా వస్తున్నాయి లేదో కరెక్ట్గా కూల్చుకోండి. ఎందుకంటే పైన మనం నెక్ వేసాం, కింద క్రాస్ బెల్ట్ వేసాం.
అక్కడ మధ్యలో ఫిల్ట్ పెట్టండి ఒకటి. మనం దాట్స్ పెట్టాం కదా, అక్కడ ఫిల్ట్ చిన్న ఫిల్ట్ ఒకటి పెట్టి అలా చూడండి. అలా కుట్టేసుకుంటే లేదంటే రౌండ్ షేప్ అనేది తిరగదు, చెస్ట్ అనేది పట్టేసే అవకాశం ఉంటుంది. మధ్యలో మాత్రం కన్ఫామ్గా ఫిల్ట్ ఒకటి పెట్టుకోండి దాట్స్ దగ్గర పెట్టేసి నేను కుట్టినట్టయితే కుట్టండి. రౌండ్ తిప్పండి, ఇక రౌండ్ తిప్పి కుట్టండి. కుడితే అప్పుడు షేప్ అనేది రౌండ్కి తిరిగిద్ది. అప్పుడు బ్లౌజ్ అనేది చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చింది అనమాట. చూసారు కదా, ఆ విధంగా నీట్గా అయితే వచ్చేసింది. చూసారు కదా. ఇప్పుడు బ్యాక్ బ్యాక్కి మనం కింద పట్టి వేస్తాం కదా, పట్టి పీస్ అనమాట. అది జాయింట్ చేసి మనం ఖర్చు అనేది పగలగొట్టి మధ్య ఒక వైపు మాత్రం తిప్పకండి ఖర్చు అనేది ఎప్పుడైనా సరే. నేను కుట్టినట్టు కుట్టేసింది చూసారు కదా. నేనైతే పెంపుడు పట్టి లేకుండా పైనుంచి కుట్టేస్తున్నాను. పైనుంచి ఎందుకంటే కుట్టేస్తున్నానంటే ఇప్పుడు మనం నెక్ వేసాం కదా, ఆ టైపే దీనికి కూడా కుట్టేస్తున్నాం అనమాట. అలా కుట్టేసాం. పైన పెట్టి కుట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్ నెక్ పీస్ కూడా ఇందాక క్రాస్ పీస్ తీసుకున్నాం కదా, ఆ పీస్ కూడా వేసి చూడండి నేను ఏ విధంగా వేస్తున్నానో ఆ విధంగా వేసి కుట్టేసండి. ఇక సమానంగా పెట్టి అలా రౌండ్గా షేప్ రౌండ్గా తిరగాలన్నమాట. అంటే క్రాస్ పీస్ కాబట్టి రౌండ్ తిరిగిపోద్ది. అలా కుట్టేసుకోండి నేను కుట్టినట్టు. మనకేంటంటే నెక్ వేసినట్టు ఉంటుంది, మనం లోడింగ్ పై లోపల నుంచి తిప్పేసినట్టు ఉంటుంది, తొందరగా పని అయిపోద్ది, చాలా బాగుంటుంది అనమాట, నీట్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, పైన పీస్ వేసి కుట్టేసాను నేను రెండింటి కూడా. కింద నడుము పట్టి నెక్ పట్టి కూడా రెండు కుట్టేసాం. ఇప్పుడు పైన వేసి మధ్యలో సెంటర్లో పెట్టేసి మనం కుట్టింది లోపల పక్క ఉండాలన్నమాట. అలా సెంటర్ చేసి కుట్టేసండి. ఇక తిప్పేసుకుంటే మనకి ఇక ఏమీ లేదు. ఇక మనకి నడుము అదే నెక్క పట్టి వేసినట్టు, అంటే నెక్ అంటే మెడ వేసినట్టు ఉంటుంది, మనకు పెప్పుడు పట్టి కట్టినట్టు ఉంటుంది. రెండు కుట్టేశాను. ఇప్పుడు నీట్ కట్ చేసుకోండి. ఎక్కువ ఎక్కువ ఉన్నది కట్ చేసుకుని చూడండి కట్ చేశాను నేను. ఇప్పుడు నెక్ కూడా రౌండ్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని మధ్యలో మొత్తం రౌండ్గా కాట్లు పెట్టేసుకోండి. దా మనం కుట్టింది కట్ అవ్వకుండా నీట్గా అయితే కాట్లు పెట్టేసుకోండి నీట్గా. చూసారు కదా, అలా పెట్టేసుకోండి నేను పెట్టినట్టు కాట్లు. ఇప్పుడు మధ్యలో పెట్టి లాగేసేయండి. లాగేస్తే తిరిగిపోయింది. చూసారు కదా, మనం అలా తిప్పేసుకుంటే నడుము పట్టి వేసినట్టు ఉంటుంది, మనకి మెడ పట్టి కూడా కట్టినట్టు ఉంటుంది. అలా గీరేసిన తర్వాత ఇప్పుడు పై కుట్టేసి కుట్టేసండి. చూసారా, చాలా ఈజీ అనమాట. మీకు బాగుంటుంది బ్లౌజ్ అనేది బాగుంటుంది అనమాట. స్టిఫ్నెస్ ఉంటుంది మీ నెక్కకి, నెక్ వేసినట్టు ఉంటుంది, ఈజీగా మనం నెక్ కూడా వేసినట్టు ఉంటుంది అనమాట. సన్న పెట్టి కుట్టేసి మళ్ళీ తర్వాత డబుల్ కుట్టేసుకుందాం. చూడండి డబుల్ కుట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ కూడా మొత్తం ఏ విధంగా చూడండి నీట్గా ఇక కింద కూడా కుట్టేసిన తర్వాత లైనింగ్ ఇంకేముంది పక్క ఆ సైడ్ ఈ సైడ్ కుట్టేసుకుంటే అయిపోద్ది.
దీన్ని కూడా డబుల్ కుట్టేసాను. ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసేద్దాం. చూసారు కదా, మెడ అనేది నెక్ అనేది అటు వచ్చేసిందో ఆ విధంగా వచ్చేసిద్ది. ఖర్చులు కూడా మన చంక భాగం కానీ సైడ్ జాయింట్ కానీ ఎక్కడ ఖర్చులు, షోల్డర్ కానీ ఎక్కడ ఖర్చులు అనేది బయటకు కనబడవు. ఓవర్లాక్ మిషన్తో పని ఉండదు. ఇక ఆ విధంగా అయితే మీరు కుట్టేసుకోండి. కుట్టేసుకుంటే చాలా ఈజీ అనమాట. మనకి ఎక్కడ మనకు లేట్ అవ్వదు, కానీ కొంచెం చంక దగ్గర మాత్రం చంక భాగంలో కుట్టేటప్పుడు మన లోడ్ తిప్పేటప్పుడు కొంచెం అక్కడే లేట్ అయ్యిద్ది, అంతే ఏమి ఉండదు. అలా కుట్టినందుకు ఫిఫ్టీ రూపీస్ కూడా మీరు ఎక్స్ట్రా తీసుకోవచ్చు, రూపాయి డిమాండ్ చేసుకుని తీసుకోవచ్చు. అలాగే మీ దగ్గర తప్ప నుంచి ఎక్కడ కుట్టించుకోరు, అంత నీట్గా కుడితే. కొద్దిగా లేట్ అయినా సరే పని నీట్గా పర్ఫెక్ట్గా చేసుకోండి. మనకు ఓవర్లాక్ మిషన్ పని ఉండదు, చాలా నీట్గా. ఓవర్లాక్ మిషన్ కన్నా ఎప్పుడన్నా దాని నాలుగు రోజులు ఆగిన తర్వాత ఊడిపోద్దాం, కానీ ఇలా కుడితే మాత్రం ఎక్కడ పీస్ అనేది బయటకు రాదు, చాలా గట్టిగా ఉంటుంది బ్లౌజ్ అనేది. చూసారు కదా, ఆ విధంగా కుట్టేసిన తర్వాత షోల్డర్ చూసారు కదా, నేను ఎలా కుట్టినానో అలా కుట్టేసుకోండి. సేమ్ సన్నగా ముందుగా సన్నగా కుట్టి బ్యాక్ సైడ్ తిప్పండి షోల్డర్ అనేది భుజం మీద. తర్వాత పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకుంటే అలాగా చూసారు కదా, నేను ఏ విధంగా కుడుతున్నాను ఆ విధంగా కుట్టేసుకోండి. బ్యాక్ సైడ్కి తిప్పండి, ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి తిప్పి పై కుట్టే కుట్టేసుకోండి, అయిపోయింది. చూసారు కదా, ఖర్చు అనేది బయట కనబడతాయి. ఇప్పుడు చంక భాగం సీదా మీద సీదా ఉంది కదా, సీదా మీద కాకుండా ఉల్టా మీద తిప్పి అలాగా సీదా అంటే సీదా మీద కుట్టాలి. అలాగూ మనకి హ్యాండ్స్ సన్నగా మనకు ఒక పాయింటే పెట్టండి, ఖర్చు ఎక్కువ పట్టబాకండి. షోల్డర్కైనా సరే భుజం మీదైనా సరే సైడ్ జాయింట్ అయినా సరే ఒక పాయింటే పట్టండి, ఎక్కువ ఖర్చు పట్టబాకండి. ఎక్కువ ఖర్చు పెట్టి కుడితే మళ్ళీ మీకు లోడింగ్ అనేది తిరగదు, సైడ్కి ఆ వైపుకి తిప్పి కుట్టాలంటే తిరగదు. మన కాటు కాటు కరెక్ట్గా కలవాలి. బ్లౌజ్ కుట్టేటప్పుడు మాత్రం కాటు కాటు కలవాలి. నీట్గా అయితే కుట్టేసుకుంటే అలాగా పైనుంచి గీరేయండి ఒకసారి. చూసారు కదా, అలా గీరేసుకోండి. ఏం లేట్ అయ్యేదో ఒక ఐదు నిమిషాలు లేట్ అయ్యిద్ది అంతే. ఆ బ్లౌజ్కి బ్లౌజ్కి ఒక ఐదు నిమిషాలే వేరియేషన్ ఉంటుంది అంతే, ఏముండదు. చూసారు, అలా తిప్పేసుకొని పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి. కింద ఖర్చు అనేది బయటికి మన పీసులు అనేది బయట రాకుండా ముందుగానే పీసులు అన్ని నీట్గా కట్ చేసుకొని తిప్పుకోండి, అలా తిప్పేసుకోండి. ఇది కొంచెం మందం మందంగా ఉండే బ్లౌజు, అసలు పలసన బ్లౌజ్ అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోద్ది మనకి, అంటే రౌండ్ తిరిగిపోద్ది ఎక్కువగా. ఓకేనా, చూసారు కదా, ఆ విధంగా చాలా జాగ్రత్త. ఇక్కడే కొంచెం మనకి చూసి తిప్పుకోండి, అలా డబుల్ కుట్టేసుకోండి ఇక. ఓకే ఫ్రెండ్స్, మీకైతే బ్లౌజ్ అనేది మంచిగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకున్నాను. అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తేనే నోటిఫికేషన్ వచ్చింది. నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. చూసారు కదా, అంత ఫినిషింగ్ అంత నీట్గా వచ్చేసిందో, చాలా నీట్గా వచ్చింది అనమాట ఫినిషింగ్. ఎక్కడ డప్పులు కూడా రాలేదు. మీరు కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే చంకభాగం కానీ ఏదైనా సరే ఒక పాయింట్ పట్టండి, ఖర్చు ఒక పాయింట్ పట్టి కుట్టండి. ఎందుకంటే ఎక్కువ పడితే మీకు మళ్ళీ నెక్ అనేది తిరగదు. చాలా జాగ్రత్తగా షోల్డర్ దగ్గర కానీ మన ఎక్కడైనా సరే చాలా జాగ్రత్తగా ఒక పాయింట్ ఎక్స్ట్రా పట్టబాకండి. ఊరిని మనకి ఏంటంటే పీసులు అనేది లోపలికి వెళ్ళిపోవాలి అంతే, దాని గురించి అది ఖర్చు అనమాట. అలాగా గీరేసి మళ్ళీ తిప్పేసి ఇందాక రెండు ఫస్ట్ హ్యాండ్స్ కుట్టాను కదా సేమ్ అలాగే ఇది కూడా తిప్పేసి కుట్టేసుకోండి.
చాలా పదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి. ఇది కూడా పీస్ అనేది బయటకు రాకుండా ఒకసారి చూసుకుంటూ ఉండండి, చాలా జాగ్రత్తగా చూసుకొని కుట్టుకోండి. చూసారు కదా, ఆ విధంగా కుట్టేసుకోండి. నేను కుట్టినట్టయితే కుట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి ఒక లైక్ ఉండి మీకు మంచిగా అనిపిస్తే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మామూలు బ్లౌజ్గా మామూలు ఓవర్లాక్ మిషన్ ఉంటే కుట్టేసుకోవచ్చు, ఓవర్లాక్ మిషన్ లేకపోతే మామూలుగా కుట్టేసుకోవచ్చు. కాకపోతే మామూలుగా కుట్టేసుకుంటే ఏమైందంటే పీసులు అనేది ఊడిపోతూ ఉంటాయి. ఇలా కుట్టేసుకుని కావాలంటే మీరు ఒక ఫిఫ్టీ రూపీస్ అడిగి తీసుకోండి, నో ప్రాబ్లం, ఇస్తారు కూడా. ఎందుకంటే బ్లౌజ్ అనేది అంత గట్టిగా ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. పీస్ అనేది ఎక్కడ ఊడకపోతే మాత్రం రూపాయి ఎక్కువ ఇచ్చినా వాళ్ళకి ఒకసారి మీరు అడిగి చూసి తీసుకోండి, వాళ్ళు మీ దగ్గర కుట్టించుకుంటారన్నమాట. అలా ఆ విధంగా కుడితే చూసారు కదా. మళ్ళీ నేను కుట్టేటప్పుడు కుట్టినా కదా, సీదా మీద కుట్టండి. జాయింట్ అనేది చాలా జాగ్రత్తగా జాయింట్ జాయింట్ కలవాలి. చంక భాగం జాయింట్, కింద జాయింట్, పై జాయింట్ రెండు కలిసేటట్టు వచ్చి జాగ్రత్తగా కుట్టుకోండి. నేను కుట్టినట్టు కుట్టిన తర్వాత పీస్ అనేది కట్ చేసుకోండి. కట్ చేసి ఇప్పుడు అలా గీరండి. గీరి ఫోల్డ్ చేసి మనకి హ్యాండ్స్ మెజర్మెంట్ పెట్టుకేసుకొని ఎంత కావాలంటే అంత. ఇప్పుడు మనం చంక భాగంలో కింద కాటు పైన కాటు ఉంటుంది కదా, రెండు కాట్లు కలవాలి. కలిస్తే మనకి ఏంటంటే చంక భాగంలో ఎక్కడ పట్టకుండా డొప్పలు అనేది ముడతలు అనేది రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. మనకి ఖర్చు కూడా హ్యాండ్స్ వైపు తిరగాలి. మన చంక భాగం ఖర్చులు కూడా హ్యాండ్స్ వైపు తిరగాలి. జాయింట్ అనేది చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఈ జాయింట్ చాలామంది అడుగుతున్నారు, అన్నయ్య మాకు జాయింట్ కరెక్ట్గా రావట్లేదు, మీకు ఎలా వస్తుంది జాయింట్ అని చెప్పి అడుగుతున్నారు. అది కటింగ్లో తేడా ఉంటుంది అనమాట, కుట్టుల్లో కాదు. కటింగ్ కట్ చేసేటప్పుడే క్రాస్ బెల్ట్ అనేది చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ కట్ చేసుకుంటే ఏంటంటే కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ వచ్చేసింది. నా కటింగ్ కూడా చూడండి, నేను కటింగ్లు కూడా పెట్టున్నాయి. లేదంటే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో నేను కటింగ్ కూడా మీకు వివరంగా చెప్తాను, జాయింట్లు కరెక్ట్గా వచ్చేటట్టు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆ విధంగా కుట్టేసుకోండి. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది అన్నమాట బ్లౌజ్ అనేది. ఆ విధంగా కుట్టేసిన ఖర్చులు అనేది అంటే ఎక్స్ట్రా ఉండదు, కట్ చేసుకోండి పీసులు అనేది. ఇది కూడా మెజర్మెంట్ పెట్టేసుకుని ఆ హ్యాండ్స్ ఎంత ఉంటే అంత మెజర్మెంట్ పెట్టేసుకుని చాలా జాగ్రత్తగా నీట్గా అయితే కుట్టేసుకోండి. కొంచెం లేట్ అయినా సరే మీరు మంచిగా కుట్టుకోండి. జాకెట్ అనేది బ్లౌజ్ అనేది చాలా జాగ్రత్తగా మంచిగా నీట్గా కుట్టుకుంటే మీ కస్టమర్ మిమ్మల్ని వదలకుండా మీ దగ్గరికి వచ్చి కొంచెం లేట్ అయినా సరే పని కుట్ కుడితే మాత్రం మిమ్మల్ని వదలకుండా మీ దగ్గరికి వచ్చి కుట్టించుకుంటారు. ఓకేనా? మీకైతే మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, మంచిగా అయితే అర్థమైంది అనుకున్నాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డాట్స్ కూడా ఏ విధంగా పట్టాలనేది చెప్తాను మీకు చూడండి. ఇప్పుడు బ్లౌజ్ అనేది కొలత తీసుకోండి, నడుము నడుము ఎంత ఉందో చూసారు కదా, నేను చూసాను. సెంటర్ మార్క్ చేసుకోండి. సెంటర్ మార్క్ నుంచి మళ్ళీ సెంటర్ చేసి మార్క్ చేసుకొని అలా గీరి మనకు డాట్స్ ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా పై కుట్టేసుకోండి.
పై కుట్టేసి సేమ్ మనకి ఫ్రంట్ పార్ట్ మనం ఏ విధంగా పై కుట్టేసి కుడుతున్నామో ఆ విధంగా దీన్ని కూడా అలా గీరి సెంటర్ చేసి అలా గీరి పై కుట్టేసుకున్నాం ముందుగా. ఎందుకంటే అలాగ అయిపోతే మాత్రం మీరు పై కుట్టేయిపోతే కింద క్లాత్ అనేది జారిపోద్ది. పై క్లాత్ కానీ కింద క్లాత్ జారి చిన్నగా డొప్పలాగా వచ్చింది. తొడుక్కున్నప్పుడు చండాలంగా ఉంటుంది అనమాట, బాగోదు. చూసారు కదా, అయిపోయింది బ్లౌజ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే బ్లౌజ్ అయితే మంచిగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. చూసారా, నెక్ కూడా మనం పీస్ అనేది రౌండ్ పీస్ కట్ చేసి క్రాస్ పీస్ ఆ విధంగా వేసాం. నెక్ కూడా అలా వచ్చింది, ఈజీగా అయిపోద్ది అనమాట మీకు నెక్ కూడా. గోట్లు వద్దు అనుకున్న వాళ్ళకి అనమాట బ్లౌజు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకేనా, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay friends.